హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే నేను రెస్టారెంట్ స్టైల్ పన్నీర్ 65 అయితే చేయాలనుకుంటున్నానండి. చాలా రోజుల నుంచి ఎప్పటి నుంచో మా బాబు అడుగుతున్నాడు పన్నీర్ చేయి పన్నీర్ చేయని. అందుకే నేను డీమార్ట్లో పన్నీర్ అయితే తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అది అలాగే ఉండిపోయిందనమాట. ఆ పన్నీర్ అయితే నేను చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకున్నానండి. కట్ చేసుకొని ఒక డిష్లోకి వేసుకొని 1.5 స్పూను కారం వేసాను. ఆ తర్వాత సాల్ట్ వేసానండి, 1 స్పూను సాల్ట్ వేసాను. చాలా బాగుంటుందండి ఇది. ఆ తర్వాత ధనియా పౌడర్, గరం మసాలా అర స్పూన్ అర స్పూన్ వేసుకున్నాను. ఆ తర్వాతనైతే కార్న్ఫ్లోర్ వేసానండి 2 స్పూన్లు. ఆ తర్వాత బియ్యపిండి వేసాను 2 స్పూన్లు. ఆ తర్వాతనైతే మొత్తం కలిపేసుకున్నాను. కలిపేసుకున్న తర్వాత పొడి పొడిగా ఉంది కాబట్టి కాస్త కాస్త నీళ్ళు వేసి మనం కలిపేసుకోవాలన్నమాట. కొంచెం ముక్కలకు మంచిగా పట్టుకునేట్టుగా ఉండేట్టుగా మనం వాటర్ వేసి చాలా సున్నితంగా కలుపుకుంటూ చేసుకోవాలన్నమాట. దాంట్లో కొంచెం మనం చూస్తే బయట కొన్న దానిలాగా ఉండాలి, అదొక ఫీలింగ్ ఉంటుంది కదా, అందుకని నేను కొంచెం ఫుడ్ కలర్ అయితే వేసానండి. మీకు అది వేయాలనుకుంటే వేసుకోండి, లేదంటే వేసుకోకుండా ఉన్నా పర్వాలేదండి, అది మీ ఆప్షనల్. నేనైతే వేసాను, ఎందుకంటే కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది కదా అని. అదైతే వాటర్ వేసి కలుపుకుంటున్నానండి. ఆ పక్కనైతే నేను స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని వేడి చేసుకున్నాను. ఆయిల్ అయితే ఎక్కువగా వేడి కావద్దు, మీడియం అయితే సరిపోతుంది. ఒక్కొక్క పన్నీర్ ముక్క తీసి దాంట్లో వేసేస్తే సరిపోతుందండి. వేసిన తర్వాత వెంటనే కదపకుండా ఒక 2 నిమిషాల తర్వాత చిన్నగా కదపండి. లావు గరిట కూడా పెట్టకండి, చిన్నగా ఏదన్నా ఉంటే సన్నగా ఉండేది పెట్టుకొని చిన్న కదుపుకోండి. లేదంటే పన్నీర్ ముక్క సున్నితంగా ఉంటుంది కదండి, అది చితికిపోతుంది అన్నమాట. చాలా ప్రోటీన్స్ విటమిన్స్ అన్నీ ఉంటాయి కదండి దీంట్లో. అందుకని చాలామంది మటన్ చికెన్ తినని వాళ్ళందరూ దీన్ని ఇష్టపడి ఇష్టంగా తింటుంటారు కదా. అందుకని మా పిల్లలకు కూడా అలవాటు కావాలని నేను తెస్తుంటాను అప్పుడప్పుడు. ఈ మధ్య తెస్తున్నాను. అందులో ఇంట్లో కొంతమంది తింటారు, కొంతమంది తినరన్నమాట. తినే వాళ్ళ కోసం అయితే నేను చేశాను. ఒక 2 నిమిషాల తర్వాతనైతే మనం కదిపేసుకుందామండి. ఇది చాలా బాగుంటుందండి, వెంటనే చేసుకోవచ్చు ఒక 10 నిమిషాలలో. మనకు అన్నీ ఇంట్లోనే రెడీగా ఉంటాయి కదా, అన్నీ ఫ్రిడ్జ్లోంచి తీసి దాంట్లో వేసుకోవడమే కదా, చేసేసుకోవచ్చు. మనకు బద్ధకం అనిపిస్తే కనుక ఎంతో బరువు అనిపిస్తుంది, కానీ వెంటనే చేసుకోవాలి తినాలి అని అనుకుంటే కనుక వెంటనే చేసేసుకోవచ్చు. అందుకే నేను ఈరోజు ఏమాత్రం బద్ధకం చూపించకుండా చేసేసానండి. అది మంచి హిట్ అయింది. ఇంట్లో వాళ్ళు కూడా నన్ను చాలా మెచ్చుకున్నారు, బాగుంది బాగుందని. చూస్తున్నారు కదండి, అడుగు అలా అతుక్కుపోతుంది అనమాట.
ఎందుకంటే పన్నీర్ చాలా ఇట్లా మెత్తగా ఉంటుంది కదా, చిన్నగా కదుపుకోవాలి. కదుపుకొని మంచిగా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకొని వేరే గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. నేనైతే 300 గ్రామ్స్ ఏమో తీసుకున్నానండి. దానిలో సగం వేసాను, సగం అయితే పక్కన ఉంది. అవి కూడా ఇలాగే కాల్చేసుకుందాము, వేయించుకుందాము. ఇంకొక గిన్నెలోకి తీసుకుందామండి. తీసి పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారు కదండి, మొత్తం తీసేసి మళ్ళీ మిగతా ఉన్న వాటిని అయితే నేను వేసేసుకుంటాను. ఆయిల్ మాత్రం ఎక్కువ వేడి కాకుండా చూసుకోండి. మీడియంలో వేడైతే బాగుంటుంది. ఇదైతే సెకండ్ వాయనం అయితే వేసేసానండి. చూడండి ఎంత టెంప్టింగ్గా ఉన్నాయో, చూస్తేనే తినాలనిపిస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఆల్రెడీ తినేసే ఉంటారు అందరూ. ఇవన్నీ మొత్తం తీసేసిన తర్వాత దీంట్లోంచి ఆయిల్ మొత్తం తీసేసి వేరే గిన్నెలోకి, దీంట్లోనే ఒక గరిటెడు ఆయిల్ ఉంచుకొని స్టవ్ పై పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే వెల్లుల్లిపాయలు సన్నగా తరిగి వేసుకోవాలి. ఆ తర్వాత సన్నగా తరిగిన పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసేసుకొని కాస్తంత వేయించుకోవాలి. మనకు క్యాప్సికమ్ ఉన్నా వేసుకోవచ్చండి. క్యాప్సికమ్ అయితే నా దగ్గర ఇప్పుడు ప్రజెంట్ లేదు, అందుకే వేయలేదు నేను. అలా వేయించేసుకోవాలి. వేయించుకున్న తర్వాత మనము ఒక స్పూను వెనిగరు, ఒక స్పూను సోయా సాస్ అయితే వేసుకోవాలి. అదేవిధంగా టమాటో సాస్ కూడా వేసానండి నేను. మీకు కావాలంటే కనుక రెడ్ చిల్లీ సాస్ కూడా వేసుకోండి, కొంచెం కారం కారంగా ఉంటుంది, బాగానే ఉంటుంది. నేను ఎందుకంటే కొంచెం కారం ఎక్కువ అవుతుంది కదా అని వేయలేదు, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాను కదా. అదేవిధంగా దాంట్లో ఒక స్పూను కార్న్ఫ్లోరు ఒక చిన్న గిన్నెలోకి తీసుకొని ఒక అరకప్పు వాటర్ వేసి అయితే మనం కలుపుకొని ఈ మూకుట్లో వేసుకోవాలండి. ఈ మిశ్రమంలో వేసుకొని కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, అలా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసి మనం ముందుగా వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను అయితే వేసేసుకొని గబగబా కలిపేసుకోవాలి. కిందనైతే చాలా తగ్గించేసుకోవాలి, మంట మాత్రం చాలా తగ్గించుకోవాలన్నమాట.
నూనె మాత్రం తగ్గించి వేసుకోండి. నా దాంట్లో కాస్త అంత ఎక్కువైంది నూనె. చూస్తున్నారు కదండి, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. నా వీడియో కనుక ఇది మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్లో మనకు ఆనియన్ లీవ్స్ ఉంటే అవి వేసుకోండి, లేదంటే ఉల్లికాడలు ఉంటే వేసుకోండి, లేదంటే కరివేపాకు వేసేసుకోండి. నా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇలాంటి వంటలు ఎన్నో పెడుతుంటాను. మా పిల్లలకైతే ఇది చాలా ఇష్టంగా తిన్నారు. చూస్తున్నారు కదండి, చాలా బాగుంది. చూస్తుంటేనే ఆహా అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుందో నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి. చేయడం రెడీ చేయండి ఇంకా. Thanks for watching అండి. బాయ్.